దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్టర్ తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, తంబేపించారు, పేదవాళ్ళు ఇటు చేశారు, అటు చేశారు, భయభ్రాంతం చేశారు. మేము పేదవాళ్ళం ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా వాక్కుంటూ ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, మీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడూ నమ్మం. మా మనసులో ఎప్పుడూ కలిసే ఉంటాయి. అర్థమైందే? ఈ చెత్తగాడి గురించి చెత్త మాటలుగా రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లినారు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం ఏమైనా ఉందా? వన్ పర్సెంట్ అని ఉందా వాస్తవం?
Cell phone.
ఇప్పుడు మూడు సంవత్సరాలు ఇప్పుడు ఈపీ చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఏందిరా ఈ బాధ అని. ఇంత దుర్మార్గంగా మీడియాలు ఉంటే ఎట్టా, తప్పు కదా. ఆ రోజు లోకేష్ గారు వచ్చారు హాస్పిటల్కి, వచ్చి చూసినాడు. దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్లో కూర్చొని డాక్టర్లు అందరిని పిలిపించి, మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తాను, ప్రతి టూ టూ డేస్కి టూ అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలని చెప్పి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసిపోయాడు. ఈ ఎదవలు ఈ రకంగా సృష్టించానంటే నేను ఏం చెప్పాలా? మేమేదో వాస్తవంగా మేము కుళ్ళి సస్తా ఉన్నాం.
అయిపోయింది.